ఐదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత వారికి ఒక
కూర్చోనియండి అని అనట్లేదు కదా, కూర్చోనియండి అని అనట్లేదు కదా,
నేనేమంటున్నానంటే ఈరోజు వారు
పడగొడతామంటున్నారు. చాలా రకాల మాటలు వినిపిస్తున్నాయి.
వారు
ప్రతి మీటింగ్లో రేవంత్ రెడ్డి దాన్ని తిప్పి కొడుతున్నారు.
నేను అదే అంటున్నా, ఈరోజు అంత అగ్రెషన్ బాధ్యతలో ఉన్నాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగితే అంత ఒదిగి ఉండాలి. నేను రేవంత్ రెడ్డి గారిని
అంటే ఇక్కడి నుంచి వస్తున్న కౌంటర్లను బట్టే కదా అక్కడి నుంచి స్పందన వస్తుంది.
రా ప్రతిపక్షంలో సరే చేసినాం అనుకుందాం, వారు పెద్ద మనసుతో ఒక బాధ్యతలో ఉన్నారు కదా, ప్రజలు ఎన్నుకున్నారు కదా, ఆయనకు పని ఉంది కదా, పనిలో ఉన్న వారికి ఇటువంటి మాటలతో కాలయాపన చేయొద్దు కదా.
అదే అంటున్నారు ఆయన, ఆయన అదే అంటున్నారు, నేను పగలు రాత్రి కష్టపడకుండా పని కష్టపడుతూ పనిచేస్తున్నాను, అయినా కూడా నా పైన ఇలాంటి ఇలాంటి విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఎవరి కోసం ఆయన ముఖ్యమంత్రి కావడానికి చేసినారు. వారే అంటారు నాది ముఖ్యమంత్రి కావాలనే ఆశయం.
BRS పదేళ్ల అధికారంలో ఉండొచ్చు, అక్కడ BJP ప్రభుత్వం పదేళ్ల అధికారం ఉండొచ్చు, మమ్మల్ని మాత్రం ఎందుకు ఉండనివ్వరని అడుగుతున్నారు ఆయన.
ఉన్నారు కదా, నలభై ఏళ్ళు దేశంలో పరిపాలించినారు. ఇదేమో కొత్తగా వారు మళ్ళీ పదేళ్ళు అంటే పదేళ్ళే ఉంటారా ఏం, అంటే పదిహేను ఏళ్ళు ఉండరు.
పదేళ్ళు టార్గెట్ పెట్టుకున్నారేమో,
సో అది అది ప్రజలు ప్రజలు తేలుస్తారు. ఆయన పదేళ్ళు ఉండాలంటే ఆయన అనుకుంటే అవుతుందా? That's not correct కదా. ప్రజలు తేల్చాలి. ఈ ఐదేళ్ళు నన్ను ఎన్నుకున్నారు, ఐదేళ్ల తర్వాత ప్రజల ముందుకు పోతా, ప్రజలు దీవిస్తే నేను మళ్ళీ వస్తా, మళ్ళీ ఇంకా మంచి పనులు చేసి ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలను గెలుచుకొని వస్తా అని చెప్పాలి.
పది ఆయన పదేళ్ళు ఉండాల.
అప్పుడు ఈ భయాందోళనలు కూడా ఉండవు.
అదే ఆయన అనేది ఏంటంటే, ఇప్పుడు BRS పదేళ్ళు ఉంది, BJP పదేళ్ళు ఉంది, నన్ను కనీసం రెండు మూడు నెలలు కూడా ఉండనివ్వకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆయన ప్రశ్న.
ఇదేం స్టాట్యుటరీ స్టాట్యుటరీ పీరియడ్ కాదు, శిలాశాసనాలు కాదు. నేను ఏమంటే టెన్ ఇయర్స్ అనేది స్టాట్యుటరీ పీరియడా? మన కాన్స్టిట్యూషన్లో ఉందా? ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్లో కూడా అది మీ పార్టీలో సాధ్యం కాదు.
టెన్ ఇయర్స్ అనేది ఆయన ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పారు, BRS పదేళ్ళు ఉంది, BJP పదేళ్ళు ఉంది అన్న ధోరణిలో చెప్పారు. సో ఎందుకు నా మీద
ధోరణి ఏదైనా కావచ్చు, ఒక బాధ్యత ఈ రాజ్యాంగం ప్రకారం మాట్లాడాల్సినటువంటి హోదాలో మీరు ఉన్నారు. ఈ రాజ్యాంగం మీకు ప్రజలు కల్పించినటువంటి ఐదేళ్ల పీరియడ్, ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఈ ఐదేళ్లు మీ కాంగ్రెస్ పార్టీలో ఆరు నెలలకు రావచ్చు, వెయ్యి ఏడాదికి రావచ్చు, లేదా మీ సీనియర్స్ అందరు కొట్లాడుకొని మీ అంతలో మీరు కుప్పగూలిపోవచ్చు.
ఐదేళ్లకు కూడా రావచ్చు, అవేవి జరగకపోవచ్చు.
డెఫినెట్గా ఐదేళ్లకు కూడా రావచ్చు. నేను Telangana పౌరుడిగా ఏం కోరుకుంటున్నా అంటే ఐదేళ్లు స్థిరమైన పాలన, శాంతి భద్రతలో కూడినటువంటి Telangana ని కనుక ఉంటే డెవలప్మెంట్ సాధ్యమవుతుంది, కొంతమేరకు రాష్ట్రం నిలదొక్కుంటుంది. ఈ కొత్తగా వచ్చినటువంటి రాష్ట్రంలో స్థిరమైన పాలన అందించాలి. కానీ మీ అంతలో మీరు చేజార్చుకుంటే మేమేం చేయగలుగుతాం? మీరు మీరు కొట్లాడుకుంటే ఏమైనా చేయగలుగుతామా? లేకపోతే మళ్ళీ ఎన్నికలు అనివార్యం అనుకున్నప్పుడు ప్రజల మీద అది డబ్బులు అనవసరంగా అనివార్యం అవుతుంది కదా.
కానీ కాంగ్రెస్లో పరిస్థితులు మారాయి కదా, అంతకు ముందున్న పరిస్థితులు లేరు. సీఎంని ఎన్నుకునేటప్పుడే వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటారు, వీళ్ళకి వీళ్ళకు ఎంచుకోవడమే కష్టము, సీఎం సీట్ కోసమే కుమ్ములాటలు ఉంటాయని అనుకున్నారు.
ఎవిడెన్సెస్ ఉన్నాయి కదా. ఇప్పుడు
బట్ ఎలాంటిది లేకుండా వెరీ స్మూత్గా వెళ్ళిపోయింది.
వంద రోజులండి, వంద రోజులు అప్పుడే వాళ్ళ మంత్రులు ఉడుకుతున్నారట, ఈయన అన్నీ మాకు ఏం చెప్పకుండా చేస్తూ ఉన్నారు అనేది వినిపిస్తూ ఉన్నాయి వార్తలు.
So that is the best example అని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు.
It's not my talk. నా నాది Telangana పౌరుడిగా రేవంత్ రెడ్డి గారు ఓకే, వారు ఒక ఆశయంతో పనిచేశారు, రాజకీయాల్లో రాణించారు ఒక చిన్న వయస్సులో. అందుకే నేను నేను ఈ మధ్యకాలంలో ఒక యూట్యూబ్లో ఒకటి వీడియో కూడా చేశాను, చింగ్ క్లిచ్ ఖాన్ అన్నాను అతన్ని. ఎందుకంటే ఒక యువ రక్తము, అతను ఒక మంచి పోరాట పటిమ కలిగినటువంటి నాయకుడు. సరే, మాకు మిత్రత్వం కూడా అంటే టీవీ డిబేట్స్లలో కానీ అప్పుడు తెలు తెలుగుదేశంలో నేను ఉన్నాను కాబట్టి కొంత మేరకు ఉన్నది కాబట్టి, కానీ అండి సీఎం అయినారు, మంచి పరిపాలన గావించాలి, ప్రజల మన్నన పొందాలి. వారు కూడా Telangana లో ప్రతి నాయకుడు ప్రజలకు జనరంజకమైన పాలన అందించాలి, దేశంలో పేరు తెచ్చుకోవాలి, Telangana లో ఎవరు సీఎం అయినా పరిపాలించగలుగుతారనే పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం, పాజిటివ్ సెన్స్లో ఉన్నాం.
Right right
కానీ వాళ్ళంతలో వాళ్ళు పడిపోతే మనం ఏం చేయగలుగుతాం?
right call.